Welcome to V V B nine news. వాగు దాటే ప్రయత్నం, కొట్టుకుపోయిన ట్రాక్టర్. భారీ వర్షాలకు అనంతపురం జిల్లా సెట్టూరు మండలం లక్ష్మంపల్లి వద్ద గౌరమ్మ వంకలో ఇసుక కోసం వెళ్లిన ట్రాక్టర్ మునక. వరద ఉధృతి పెరిగి కొట్టుకుపోయిన ట్రాక్టర్.
వస్తుందిలే, వస్తుందిలే, చక్కగా వస్తుందిలే.
రుద్రం కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామంలో గత మూడు రోజుల కింద కురిసిన వర్షానికి అప్పుడే కొంచెము మరువు అనేది గండి పడినది. కానీ ఈ రోజు మధ్యాహ్నం కూడా కురిసిన వర్షానికి ఇంకా మరువ గండి ప్రభావం తీవ్రం తీవ్రంగా ఎక్కువైనది. అందుకు తక్షణ చర్య కింద మేము కొన్ని సిమెంట్ మూటలు తెచ్చి ఇక్కడ నీళ్లు పోకుండా అడ్డు వేసినాము. కానీ అధికారులు తగిన చర్య తీసుకుని దీని మరమ్మతులకు పూర్తిగా పూనుకోవాలని మేము మా గ్రామం తరపున ఆదేశిస్తున్నాము.
రుద్రంపల్లి గ్రామంలో గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి గండిపడి ఇప్పుడు చెరువులో ఉన్న నీళ్ళన్నీ వృధాగా బయటికి వెళ్ళిపోతున్నాయి. గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. జేసీబీ సాయంతో మట్టి కూడా వేశారు, దాంతోపాటు సిమెంట్ కూడా వేశారు. అయినా కూడా నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికైనా అధికారులు దీనిపై దృష్టి పెట్టి తొందరగా దీనిపై చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ వాళ్ళని కోరుతున్నాం.
మీరు ఆడే మీరు పేపర్కి వస్తారు లేండి.
బాగేస్తారు తిరిగి వంకటి. ఇటు ఇటు.
పైగా లే, ఊరికే.
పైకి.
ఇవన్నీ అక్కడ పెట్టాడు.